చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ తిరిగి యాక్షన్లోకి రావడం నాకు అలాంటి టాస్క్ ఇవ్వడము మంచి ఛాలెంజింగ్గా ఉండింది. ఎంట్రీ మాత్రం చాలా ఎంజాయ్ చేశాను నేను. అంటే ఆ అటెన్షన్, తర్వాత మిస్టరీ ఫ్రెండ్గా నన్ను ఇంట్రడ్యూస్ చేయడము, అదంతా కూడా నాకు బాగా నచ్చింది. అండ్ నేనున్నన్ని ఆ 15 రోజుల్లో కూడా దగ్గర దగ్గర ఒక 2-3 రోజులు తప్పితే మిగతా అన్ని రోజులు కూడా నాకు నేనే ఇన్వాల్వ్ అయి ఉండడము, బిజీ ఉండడము, అందరితో మాట్లాడుతూ హాయిగా హ్యాపీగా బాగానే ఉన్నాను. అంటే మరీ ప్రతిరోజు అలా ఎగరకుండా నాకు నేనుగా మెల్లిగా అందరితో మాట్లాడుతూ ఫ్రీ అప్ అవుతూ it was a nice experience. వాళ్ళు ఈ మాట మెన్షన్ చేస్తున్నాను, మీరు ఇప్పుడు సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు ఒక డైరెక్టర్ హీరోని ఎలా చూపిస్తాడో దాన్ని బట్టి మీరు హీరో గురించి మాట్లాడతాడు. హీరో చాలా హార్డ్ వర్క్ చేసినా కానీ కొన్ని
హాయ్ వ్యూయర్స్, నేను మీ హైపరాది. Please subscribe Tulasi Talkies, share చేయండి, లైక్ చేయండి.